శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్నాం. ఈరోజు మంగళవారము, తిథి త్రయోదశి, నక్షత్రం భరణి. ఈరోజు మంగళవారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడా కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కుజుడు అనేటువంటి గ్రహానికి దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క వాహనం మయూర వాహనం. అయం చ మయూరః సర్పాన్ ఖాదతి. ఈ నెమలి పాములనే తింటుంది. మరి ఎవరి పాములు? రాహుకేతువులు. పరమశివుని మెడలో ఉండేటువంటి రాహుకేతువులే. సర్పదోషం ఉన్నటువంటి వారు ఎవరైనా కూడాను జీవితంలో సరి అయినటువంటి ఉపాధిని పొందలేక, సరి అయినటువంటి ఆరోగ్యము పొందలేక, భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోవడం, ఇవన్నీ కూడాను రాహుకేతు దోషాల వలనే వస్తుంది, సర్పదోషం వలనే వస్తుంది. చాలామందికి స్వప్నంలో ఆ పడగ విప్పినటువంటి పాములు దర్శనమిస్తూ ఉంటాయి. అలాగే ఇంకా కొంతమందికి పాము కాటు వేసినట్లుగాను, అలాగే మా వారు నివసించేటువంటి ఆ గృహం నిండుగా పాములు సంచారం చేస్తున్నట్లుగాను కలలు కంటూ ఉంటారు. దీని అంతటి గల కారణం వారికి సర్పదోషం ఉన్నదని మనం గ్రహించుకోవాలి. ఈ సర్పదోషం ఉంటే భార్యాభర్తల మధ్య అవగాహన సరిగ్గా ఉండదు. ఈ సర్పదోషం ఉన్నటువంటి వారు సంతానాన్ని అనుకున్నటువంటి సమయానికి పొందలేక సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. కొంతమందికి వివాహం ఆలస్యం అవుతుంది. దీని అంతటికి కారణం సర్పదోషమే. కొంతమంది ఉద్యోగంలో త్వరగా స్థిరపడలేకపోతూ ఉంటారు. ఇది కూడా సర్పదోషానికే మూలమైనటువంటిది. మరి ఈ సర్పదోషాన్ని నివారించేటువంటి శక్తి కలిగినటువంటి దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. ఎవరు ఏ రోజైతే జన్మించి ఉంటారో, శుక్రవారం జన్మించినటువంటి వారు శుక్రవారం రోజున ఈ యొక్క సర్పదోషానికి సంబంధించినటువంటి నివృత్తిని చేసుకోవాలి. మంగళవారం జన్మించినటువంటి వారు మంగళవారం రోజునే ఈ సర్పదోష నివృత్తిని చేసుకోవాలని చెప్పి జాతక శాస్త్రం మనకి తెలియజేస్తుంది. మరి ఈ సర్పదోషం ఉన్నటువంటి వారు మాత్రమే జీవితంలో ఏది కూడాను సాధించలేక బాధపడుతూ ఉంటారు. ఈరోజు మంగళవారానికి కుజుడు అధిష్టాన దైవం. కుజుని యొక్క అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహుడే. లక్ష్మీ నరసింహస్వామి వారిని ధ్యానించడం వలన కూడా ఈ యొక్క దోషాల నుండి మనం నివృత్తిని పొందగలుగుతాం. మరి ఈ రోజంతా కూడాను పన్నెండు రాసుల వారికి శుభం జరగాలి అంటే ఒక ఏడు వేల సార్లు కుజ జపం చేయడం వలన అనుకూలమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. మంగళవారం రోజు జన్మించినటువంటి వారు మరి అనుకున్నటువంటి విధంగా ఉద్యోగంలో సక్సెస్ అవ్వాలన్నా, విద్యాబుద్ధుల్లో సక్సెస్ అవ్వాలన్నా, అలాగే వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అధిగమించాలన్నా కూడాను కుజుని అధిష్టాన దైవమైనటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పారాయణం చేయాలి. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహ ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అనేటువంటి కరావలంబ స్తోత్రాన్ని ఎవరైతే పారాయణం చేస్తారో మంగళవారం పుట్టినటువంటి వారికి కుజదోషము నుండి కూడాను విముక్తి లభిస్తుంది. కుజదోషం ఉండేటువంటి వారికి వివాహం ఆలస్యం అవుతుంది. కుజదోషాన్ని నివారించేటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రంలో ఉన్నది. ఈ స్తోత్ర పారాయణం చేసినట్లయితే కుజదోషం తొలగిపోయి శీఘ్రగతిన వివాహ ప్రాప్తి కలుగుతుంది. మరి ఈ కుజదోషము నివారించబడాలి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్య కాలంలో ఉండేటువంటి కుజహోరా సమయంలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణాన్ని కనుక చేసుకున్నట్లయితే వివాహం ఆలస్యమయ్యేటువంటి వారికి కుజదోషము నుండి విముక్తి లభిస్తుంది, జరుగుతుంది. శీఘ్రంగా వివాహం అనేది వారికి కళ్యాణ గడియలు ఏర్పడతాయి, వివాహ ప్రాప్తి ఉంటుంది. మరి ఇది ఈరోజు కుజగ్రహంలో దోషాన్ని నివారించేటువంటి విధానాన్ని మనం తెలుసుకున్నాం. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు విజయం ఉంటుంది, అన్నింటా అనుకూల ఫలితాలు ఉంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్ని పనులలో ముందుంటారు. చాకచక్యంగా అన్ని వారి యొక్క మాటల చా చాతుర్యంతో చాకచక్యంగా అన్ని పనులను నెరవేర్చుకోగలుగుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి బుధగ్రహం యొక్క కటాక్షము, అలాగే శుక్రగ్రహం యొక్క రవిగ్రహం యొక్క కటాక్షంతో అందరిలో కూడాను మీరు ఈరోజు ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా అందరి చేత ప్రశంసింపబడతారు, పొగడ్తలుంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలున్నాయి. ఎంతటి వారినైనా కూడాను ఆకట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముందుకెళతారు. విద్యార్థుల యొక్క శ్రమ ఫలిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులలో విజయాన్ని పొందగలుగుతారు. జయం ఉంటుంది, సుఖం ఉంటుంది, సౌఖ్యం ఉంటుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి కష్టాలన్నీ తీరి ఊరట చెందుతారు. భగవంతుని కటాక్షం, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం మీకు ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారు ఆభరణాలు కొనాలి, గృహ నిర్మాణానికి సంబంధించి, అలాగే నూతన గృహాలు కొనుగోలు చేయడం, వ్యాపార లావాదేవీలు ఈరోజు అనుకూలంగా ఉన్నాయి.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి విద్యార్థులకు ఈరోజు అనుకూలదాయకంగా ఉంటుంది. అనుకున్నటువంటి ర్యాంకులో మీరు సాధించాలనేటువంటి విధంగా విద్యలో ముందుంటారు. ఈ రాశి విద్యార్థులకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు ఈరోజు వ్యాపారాలలో రెట్టింపు లాభాలను పొందగలుగుతారు. వ్యాపారులకు ఈరోజు మహోన్నతంగా ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి స్త్రీలకు ఈరోజు మంచి రాజభోజనం ఉంటుంది, విందు భోజనం ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు స్త్రీలందరూ కూడాను అనుకున్నటువంటి విహారయాత్రకు వెళతారు, అనుకూలంగా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి అడ్వకేట్స్ రంగంలో ఉండేటువంటి వారి న్యాయవాదులకు ఈరోజు మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.